అయోధ్య బాలరాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా వందలాది సంవత్సరాలుగా వేచి చూసిన ఉదయం రానే వచ్చింది అంటూ ఇంటింటా వాడవాడలా ప్రజల మనసులోంచి రామనామం పెల్లుబికింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గంలో శ్రీరాములోరి శోభయాత్ర శ్రీరామనామ జపంతో ఘనంగా నిర్వహించారు. పసిపాపల దగ్గర నుంచి పండు ముసలి వరకు రామనామ జపంతో తన్మయంతో ఊగుతూ ఊరూరా సంబరాలు జరిపారు. వైష్ణవి వెంచర్స్ ఆధ్వర్యంలో మేడిశెట్టి శ్రీమసేను, పొగాకు రమేష్ ఆధ్వర్యంలో భారీ అన్నదానం నిర్వహించారు. రామసహిత హనుమ జెండాలతో కాషాయవర్ణం కనువిందు చేసింది.
అయోధ్యలో రాముల వారు చెప్పాలంటే ఇక్కడ బస్సు పట్టాభిషేకం అనాలి. 5,000 సంవత్సరాల కిందట, 500 సంవత్సరాల కిందట, 500 సంవత్సరాల మనం పోరాడుతూ ఉన్నాం. వేళ పోరాడి దగ్గర ఈ వేళ 500 సంవత్సరాల పోరాడి వేళ రామచంద్రపురంలో వేళ రాముల వారు పట్టాభిషేకం అంటే విగ్రహ జరిగింది. విగ్రహ పట్టాభిషేకం లెక్క ప్రతి ఊరిలో ఇండియా అంటే మన దేశం మొత్తం అంతా ప్రతి ఊళ్ళో ఇవాళ ఉత్సాహంగా జరుగుతుంది. రాముల వారు నిదర్శనం మనకి. ఏ మంచి అయినా సరే మంచి చేస్తే ఉంటుందనే ఉదాహరణ మనకి ఇదే. ఈ రకం 5,000 సంవత్సరాలు మనకు తెలిసి 500 సంవత్సరాలు, 500 సంవత్సరాలు మనం పోరాడుతున్నాం. వేళ మోడీ గారు ప్రత్యేకంగా చెప్పాలి, మోడీ గారు దీన్ని మతాలకు అతీతంగా యావత్ దేశం, ఇండియా భారతదేశం సమర్థంగా ఒక పండగ జరిగింది. ఎందుకంటే రాములు గారు చేసిన వల్ల ఇవాళ అంత పేరు వచ్చింది. అంటే మంచి చేస్తే ఏదైనా సరే మంచి పోవడం ఉదాహరణ ఈ రాములు వారు ఉదాహరణ మనకి. ఆయన ఇప్పుడే కాదు, ఈ మానవ జీవితం ఉన్ననాళ్ళు కూడా ఆయన తలుచుకుంటూ ఉంటాం మనం. ఎందుకంటే ఇవాళ విలేజ్లో వాటి వాటికి వీధి వీధికి రాముల వారి గుడి ఉన్నాయి. దానికి ఉదాహరణ మనకి రాముల వారు కాబట్టి ఈ రోజు ఆయనకి సంఘీభావంతో ఎంత కోలాటంగా రామచంద్రపురం కాన్స్టిట్యూన్సీ అంత చక్కగా జరుగుతుందంటే ఆయన వల్ల మీద ప్రేమ, గౌరవం. ఏ మనిషి అయినా గౌరవం ఎప్పుడు పోదు మనకి. ఏంటంటే అది కుటుంబం. అలా ప్రజలందరూ స్వచ్ఛందంగా వచ్చి కుటుంబం జయప్రదం చేశారు. అందరికీ నమస్కారం.